కన్నయ్య, రేపు మనం పెద్దమ్మల ఇంటికి పోదామా? అయ్యో నా బంగారు తండ్రి. ఫైనల్గా మా అక్క వాళ్ళ ఊరికైతే వచ్చేసినాం. దిగగానే బస్ దిగగానే మా అక్క వాళ్ళు అందరు వెయిటింగ్ మా కోసం వచ్చారు. లగేజ్ని ఇంకా హవి గారిని ఎత్తుకొని పోతున్నారు. మమ్మల్ని మాత్రం వెనకాల వదిలేసారు. మా చిన్నమ్మలు మాత్రమే అతను నడుస్తుంది. అవిగాడు మంచిగా ఫ్రెష్ అప్ అయ్యిండు. పాపం ఫోర్ అవర్స్ జర్నీ చేసిండు, చేసి అలసిపోయిండు పాపం. ఫ్రెష్ అప్ అయ్యి మంచిగా ఆడుకుంటున్నాడు. పెద్దమ్మల ఇంటికి వచ్చినావు నాన్న నువ్వు?
ఎందుకు వచ్చినామంటే మా అక్క వాళ్ళది గృహప్రవేశం ఉంది, ఇంకా పిల్లలది శారీ ఫంక్షన్ ఉంది. ఈ ఇల్లు మా అక్క వాళ్ళు ఉన్న ఇల్లు. ఈ ఇంట్లో ఫోర్టీన్ ఇయర్స్ ఉన్నారు. పెళ్ళైనప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ ఇంట్లోనే ఉన్నారు. ఈ ఇంట్లోనే వాళ్ళ సామాన్ అంతా ఉంది. ఆ ఇంట్లోనే ఈ ఒక్క రూమే ఇది, సింగిల్ రూము. సింగిల్ రూమ్లోనే ఫ్రిడ్జ్, టీవీ, బీరువా, ఇంకా కిచెన్ అదే, హాల్ అదే, బెడ్రూమ్ అదే, అన్నీ ఆ రూమే. ఇంకా మా అక్క ఇందులో బట్టలు కూడా అమ్ముతుంది. అన్నీ పైన పెట్టేసింది, సామాన్ అంతా పైన పెట్టింది. ఫోర్టీన్ ఇయర్స్ ఈ చిన్న రూమ్లో ఉన్నారంటే అసలు మామూలుగా కాదు. ఇన్ని ఇయర్స్ తర్వాత ఒక ఇల్లు కట్టుకున్నారు, మంచి ఇల్లు. ఎంత చిన్న రూమ్లో అడ్జస్ట్ అయి ఉన్నారో ఇప్పుడు అంత విశాలమైన ఇల్లు కట్టుకున్నారు వాళ్ళు. ఇది వచ్చేసి హాల్. ఇంకా సామాన్ ఎక్కడ సద. ఇది ఒక బెడ్రూమ్, అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉంది దీనికి. ఇంకా మా వాళ్ళు బిజీ ఉన్నారు, పూలు గుస్తున్నారు మార్నింగ్ పూజకి. ఇది వచ్చేసి కిచెన్. దీని పక్కకే పూజ రూమ్ ఉంది. పూజ రూమ్ కూడా మంచిగా పెద్దగానే ఉంది, అందరు కూర్చోవడానికి. పూజ అదే ఫెస్టివల్ టైంలో కానీ ఎప్పుడైనా. ఇదేమో బెడ్రూమ్, ఇంకొక బెడ్రూము. వీళ్ళు ఇగో చిన్నమ్మలు మా చిన్నగాడు ఆడుకుంటున్నారు. ఫోన్ ఉంటే చాలు వీళ్ళిద్దరికి. మేము తెచ్చిన సామాన్ అంతా ఈ రూమ్లో పెట్టేసినాం. ఇంకా
హాయ్ చెప్పే అక్క.
ఇగో మా అక్క, రెండో అక్క కవితక్క హాయ్ చెప్పే అంటే ఎవరికి రా అని అడుగుతుంది.
హాయ్ చెప్పరా అదే.
మా బావ హోమంకి అంతా సిద్ధం చేస్తున్నారు.
హాయ్ చెప్పు బావా.
మా బావ హాయ్ చెప్పంటే హాయ్ హాయ్ అని అంటున్నాడు. మా బావ వాళ్ళ అమ్మ అత్తమ్మ ఆమె.
జరుగు జరుగు.
Bye bye.
కక్కుతాడా?
ఇక్కడ మా హవిగాడు, నేను ఇక్కడ బిజీ ఉంటే వాడు ఇంకో పనిలో బిజీ ఉన్నాడు, కక్కుతున్నాడు అంట, వామిటింగ్ చేసుకుంటున్నాడు. ఫైనల్గా ఇది ఓవరాల్గా ఇల్లు ఇది. ఇంకా ఇటు ఖాళీ ప్లేస్. మరిన్ని విషయాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. Thank.